కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
కనీసం మనం కొంతమంది అయినా సమావేశం అయ్యి మన గళాన్ని మన కులానికి వినిపిద్దామన్న ఉద్దేశంతో వాళ్ళిద్దరు కూడా మాట్లాడితే రాత్రి ఆరు గంటలకి మన వాళ్ళందరూ కొందరు పెద్దలు ప్రముఖులు పిలిపించుకొని అప్పటికప్పుడు అనుకొని చెప్తే చిన్న ఎవరిపాటి వాళ్ళ సంబంధాలతో ఫోన్ కాల్ చేస్తే ఇంతమంది రావటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మీరందరూ నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర రాజకీయాల గురించి, పవన్ కళ్యాణ్ గారి ధైర్య సాహసాల గురించి పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని కులాలకే పరిమితమైన రాజకీయాన్ని ఒక ధృవతారగా కింద నుంచి పైకొచ్చి ఒక రాష్ట్ర రాజకీయాన్ని శాసించే స్థాయికి ఎదిగిన వంగవీటి మోహన్ రంగా గారిని ఆనాడు ఆ పెద్ద కులాలు పట్టుకు పెట్టుకోవడం జరిగింది. అలాగే మళ్ళా నేను స్వయం కృషితో పైకి వచ్చాను, సినీ కళామ తల్లి నన్ను ఆదరించింది, ఒక నందమూరి తారక రామారావు, ఒక ఎంజి రామచంద్రను, ఒక రామకృష్ణ హెగ్డే లాంటి సినీ రంగం నుంచి వచ్చిన వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని ఈ రాష్ట్రానికి ఏదో మేలు చేయాలనే ఉద్దేశంతో చిరంజీవి గారు ఆనాడు ప్రజారాజ్య పార్టీ స్థాపించడం జరిగింది. ఆయన కూడా అది ఒక వృక్షం కాబట్టి ఆయన ఆచి చూసి అడుగులేసాడు. నేనేమన్నా రాంగ్ నిర్ణయాలు తీసుకుంటే వ్యవస్థ అంతా దెబ్బతింటంతో అటువంటి మెత్తకు వ్యక్తిని కూడా నలిపేసి రాజకీయాలు దూరం చేశారు. రాజకీయాలని అతి త్వరలో రూపుమాపు పవన్ కళ్యాణ్ సెంటర్ పాయింట్ గా రాజకీయాలు నడవబోతా ఉన్నాయి. ఎందుకంటే సెవెన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్న ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు దేశ రాజకీయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ చుట్టూ తిప్పుతున్నాడు. అటువంటి వ్యక్తి స్ఫూర్తితో మనందరం కూడా ఈరోజు ఈ ఉమ్మడి అభ్యర్థులు గెలిపించాల్సిన అవసరం ఉంది. సరే, కావలి ప్రతాప్ రెడ్డి గారు చేసిన మన కులానికి చేసిన కార్యక్రమాల గురించి సోదరుడు శ్రీను చెప్పాడు. సమయభావం తక్కువ ఉంది, కృష్ణారెడ్డి అన్న గద దాకా పోవాలి, ఇంకా రెండు మూడు మీటింగ్ ఉన్నాయి కాబట్టి మనం అవన్నీ చర్చించుకునే సమయం కాదు. కానీ రెండు మూడు విషయాలు చెప్తాను. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యుడు అవగానే నన్ను వాళ్ళ పార్టీలోకి రమ్మన్నాడు. రాకపోయాకే వాళ్ళ రౌడీ మోకలతో పోలీస్ సాయంతో మా ఆఫీస్ ఉండే బజార్ కరెంట్ ఆపి మా ఆఫీస్ మీద దాడి చేసి మమ్మల్ని అందరినీ దాడి చేసి మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అదో పెద్ద వెంకట్రావు గారు కూడా కేసులో ఉన్నారు. సరే, అంతటితో వదిలిపెట్టకుండా దాదాపు పన్నెండు కేసులు పెట్టి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించాడు. అయినా నేను పుట్టింది బలిజకులంలో, మా ఎన్ని ఇబ్బందులు పాలు చేసినా, ఆర్థికంగా మానసికంగా ఎంత ఇబ్బందులు పాలు చేసినా నమ్ముకున్న సిద్ధాంతం కోసం నేను ఈరోజు ఆ పార్టీని నమ్ముకుని ఉన్నాను. నాకు అండగా చాలా మంది కుల పెద్దలు కూడా నాకు నిలబడ్డారు. ఎందుకంటే మేము కేసుతో మేము నలుగురు ఊరు వెళ్ళిపెట్టి వెళ్ళిపోతే మా ఇంటి మీదకి ఆయన రౌడీ మోక దాడి చేయడానికి వచ్చారు. వస్తారో సో ఇవాళ చాలా ఆనందంగా ఉంది మీ ముందు ఈ విధంగా మాట్లాడటం. అలాగే రీసెంట్గా చిన్న తెలుగుదేశం పార్టీలో చిన్న గొడవ జరిగితే దానికి ఎమ్మెల్యే సంబంధం లేకపోయినా నా మీద ఎస్సీ నా మీద త్రీ not seven case పెట్టించిన మా భార్య మీద కూడా పెట్టించారు. మా భార్య మీద మూడు కేసులు పెట్టించారు. కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా రాకుండా నిజంగా దేవుళ్ళగా కృష్ణారెడ్డి అన్న హైకోర్టులో లాయర్తో మాట్లాడి దాదాపు నలభై రోజులు మా కష్ట సుఖాల్లో వెన్నున్న కృష్ణారెడ్డి అన్నకి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ శాసనసభ్యుడు లాంటి శాసనసభ్యుడు రాజకీయాల్లో ఉండకూడదు. ఎందుకంటే ఇతను నీచుడు, దుర్మార్గుడు. ఇతను ఎన్నో కుటుంబాలను ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఇతను. ఎందుకంటే మన కులంలో ఈ మధ్య మూడు నెలల క్రితం సూరిశెట్టి సురేష్ అని మంగళగిరిలో అతి దారుణంగా చంపడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక లావాదేవీల్లో ఒక రాజకీయ నాయకుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక ప్రజల మనిషిగా ఇతను సమస్య పరిష్కరిస్తాడు. ఇతని దగ్గరికి వెళ్తే పరిష్కరించకపోగా వాళ్ళు చంపిన వ్యక్తులను ఎంకరేజ్ చేసి ఇలా పట్టులు పెట్టుకున్నాడు. అతను కాకుండా దాదాపు ముగ్గురు వ్యక్తులు, సీను సీను పిల్లలు సుధాకర్ ఇక్కడే ఉన్నాడు. వాళ్ళు దాదాపు చావు అంచులు పోయి బయటికి దగ్గరికి రావడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మా తుమ్మలపేట రెసిడెన్షియల్ స్కూల్లో మన వాళ్ళు ముగ్గురు మన ఆడబిడ్డలు పనిచేస్తారు. ఇక్కడే ఉన్న నరసింహరావు ఇక్కడ వాళ్ళ ఆవిడ కూడా పనిచేస్తా ఉంటుంది. వాళ్ళ ముగ్గురు నిర్దాక్షిణ్యంగా తొలగించాడు. సీను చెప్పినట్టు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క కాపు నాయకుడికి ఎటువంటి చిన్న రాజకీయ పదవి ఇచ్చావా? నువ్వేమన్నా ఒక చిన్న ప్రభుత్వ పదవి ఏమన్నా ఇచ్చావా? కాబట్టి మన కాపులు అందరం ఏకమయ్యి ఇతన్ని కాలగర్భంలో కలవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన మనిషి, మనలో నుంచి కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి, మన మన గుండెల్లో మన బాధలు మన కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అన్న. మనందరం అండగా నిలబడి ఆయన శాసనసభ్యులు చేసుకుంటే మన కులానికి కూడా అండగా ఉంటాడని చెప్పి తెలియజేసుకుంటూ, సమయం లేదు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నిజంగా మనోళ్ళు ఎప్పటి నుంచో మన కుల చిరకాల కోరిక వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం మన కావలిలో ప్రతిష్ఠించారు. కానీ నిజంగా మన దేవరకొండ సీను, ఆలా సీను వాళ్ళ టీం అంతా కలిసి నిజంగా విగ్రహం ఏర్పాటుకి వాళ్ళు చాలా కృషి చేశారు. వాళ్ళు మనందరం కూడా చప్పట్ల ద్వారా అభినందించాలి. ఎందుకంటే ఆ రోజు ఆ సమయం తప్పితే ఆ విగ్రహం పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి నిజంగా అందరి చేత, మన కులం చేత కూడా వాళ్ళు మాట తిని నాన్న అబద్ధాలు దారి తీశారు. కానీ వాళ్ళు పట్టుదలతో ఈరోజు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నారు. రేపు రెండు వేల రేపు జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ తో శాసనసభ్యుడిగా కృష్ణారెడ్డి అన్న వస్తాడు. ఆయన ఆధ్వర్యంలో మన వంగవీటి మోహన్ ముద్దుల కుమారుడు రాధా గారు పిలుచుకొని అతి వైభవంగా భారీగా ఆ రోజు మన కాపు సత్తా సాటి రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.